మీకు మెగా డిఎస్సిలో జిల్లా నుంచి 12వ ర్యాంక్ రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ముందుగా ఈ mega DSC మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన nara lokesh గారికి మా ధన్యవాదాలండి. ఇంత పెద్ద డిఎస్సి తీసి నేను ఇంత ర్యాంక్ కొడతానని అనుకోలేదు. ఈ tdp గవర్నమెంట్ వచ్చి మా అందరినీ కొంచెం సంతోషించేలా చేశారు. మా ఫ్యామిలీస్ కూడా జాబ్ కొట్టడం అనేది మేము కల అనే అనుకున్నాము ఇప్పటిదాకా. ఎందుకంటే డిఎస్సి వస్తుందో రాదో అనే వెయిటింగ్ ఈ 6 సంవత్సరాల నుంచి. మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టి సారు ఇప్పటికి మా కల నెరవేర్చారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు పోస్టులు చూడగానే నాకు జాబ్ పక్కా అనిపించింది. అన్ని పోస్టులు, ఎక్కువ పోస్టులు రిలీజ్ చేశారు ఇప్పుడు సారు. దానికి చాలా సంతోషంగా ఉంది మాకు. మా నాన్నగారు ఆటో డ్రైవర్ అండి ఫస్ట్ నుంచి. వెనకాల ఆర్థికంగా ఏమీ లేదు. అమ్మగారు కూడా చిన్నగా ఏదో జాబ్ చేస్తూ ఉంటారు ప్రైవేట్గా. అన్నయ్య చదువుకున్నారు ఇలాగే, మాది మిడిల్ క్లాస్. తను ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళి నన్ను నువ్వు డిఎస్సి జాబ్ కొట్టాలి అని చదివించారు. కాకపోతే 6 సంవత్సరాల నుంచి వెయిట్ చేసి చేసి ఇంకా మా వల్ల కాదు అని పెళ్లి చేశారు. అప్పటికి అన్నయ్య కానీ మా భర్త కానీ నువ్వు జాబ్ కొట్టగలవు, పెళ్ళయిందంటే ఇక్కడికి బ్రేక్ కాదు, చదువు ఇక అని పెళ్ళైన దగ్గర నుంచి చదివిస్తానే ఉన్నారు. అలాగే నేను జాబ్ కొట్టి వాళ్ళకి ఇంతకాలం నా మీద నమ్మకం పెట్టుకున్నారు, అది నేను నిలబెట్టుకున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ సార్ అన్నారు, అన్న మాట నిలబెట్టుకున్నారు, అక్కడికి చాలా సంతోషంగా ఉంది. అంటే ఇంత త్వరగా వచ్చిద్ది అని కూడా అనుకోలేదు, ఎందుకంటే చాలా లాంగ్ ప్రాసెస్ ఇప్పటికీ డిఎస్సి అనేది. ఇప్పటికీ ఫాస్ట్ ఫాస్ట్గానే మూవ్ అవుతుంది మొత్తం. మధ్యలో కొన్ని కొన్ని అవాంతరాలు, అడ్డంకులు వచ్చినా దాన్ని అధిగమించి డిఎస్సిని కంప్లీట్ చేయడానికే చూస్తున్నారు. ఇప్పటికే చాలా ఫాస్ట్ ప్రాసెస్ ఇది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి.